రాలేదు మాకు మాకు ఎప్పుడు కూడా రాలేదా?
జరుగులే లాంటి కొడుక.
పిల్లకి తాగేసి అన్నాడు నా కొడుకు ఇలా కట్టినాడు, ఇలా కట్టి పిసికి నోట్లు గొడ్డెట్టాడట. పసాటి ఇల్లు అంటుంటే ఎవరో ఇద్దరు పిల్లలు ఇల్లు ఇల్లు అటుకేసాడు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఈ ఘటన అయితే కలకలం రేపిందనే చెప్పుకోవాలి. యాభై సంవత్సరాల వ్యక్తి ఓ బాలికపై అత్యాచారం చేసేందుకు యత్నించాడు. ఒంటరిగా ఉన్నటువంటి బాలిక పైన అత్యాచారం చేసేందుకు రెండు చేతులు కట్టి నోట్లో గుడ్డ కొక్కి అత్యాచారం చేసే ప్రయత్నం అయితే ఆ అమ్మాయి అయితే ఆ అరుపులు అరుస్తూ కూడా గట్టిగా కేకలు వేసింది. ఈ సమయంలో అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక జనం అయితే యువకులు ఏంటి ఇంట్లో అరుపులు వినబడుతున్నాయంటూ కూడా తెగబడ్డారు. ఈ లోపల ఆ ఘటన చూసి నివ్వెరపోయినటువంటి స్థానికులు ఆ యువ ఆ యాభై సంవత్సరాల వ్యక్తిని అయితే విద్యుత్ స్తంభానికి కట్టి దేహశుద్ధి చేసినటువంటి పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఈ ఘటన అయితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా REGIDI మండలం ఉనుకూరు గ్రామంలో అయితే కలకలం రేపిందనే చెప్పుకోవాలి. ఈ యాభై సంవత్సరాల దిబ్బ రాము అనే వ్యక్తి ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థినిపై లైంగికంగా దాడి చేసేందుకు అయితే యత్నించాడు. ఈ యత్నంలో భాగంగా ఆ అమ్మాయి గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి యువకులు ఏంటి ఆ కేకలు అంటూ కూడా ఆ ఇంట్లో ప్రవేశించేసరికి ఈ ఘటన చూసి నివ్వెరపోయారు. ఆ నివ్వెరపోయినటువంటి సమయంలో ఏదైతే ఈ దిబ్బ రాము పారిపోయే ప్రయత్నం చేయగా ఆ దిబ్బ రాముని పట్టుకుని దగ్గరలో ఉన్నటువంటి కరెంటు స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసి స్థానిక పోలీసులకైతే కబురు పెట్టినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే స్థానికులైతే ఈ ఘటనపై అయితే చాలా తీవ్ర దిగ్భ్రాంతి వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఏ పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి ఈ యాప్లు ప్రవేశపెట్టినా సరే ఈ బాలికలకు ఉపయోగపడలేదంటూ కూడా పెదవి విరుస్తున్నారు. అట్లాగే ఈ దిబ్బ రామునైతే ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారు. పోలీసులు అదుపులో తీసుకుని అతనికి దర్యాప్తు చేసేందుకు కూడా పోలీసు REGIDI పోలీస్ స్టేషన్ లో కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక దిశ యాప్ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంటే ఈ ప్రభుత్వంలో mahilashakti అనే యాప్తో కూడా ఈ మహిళలకు కానీ బాలికలకు కానీ ఎటువంటి అన్యాయం చేయకుండా జరగకుండా కూడా నివారించేందుకు కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇట్లాంటి మానవ మృగాలు మాత్రం చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడా లేకుండా అయితే వావి వరుస లేకుండా వాళ్ళ చర్యలు అయితే చూసుకుంటే కనుక చాలా అమానుషంగా కూడా మనం ప్రస్తావించుకోవచ్చు. ఇటువంటి వ్యక్తులకైతే తగిన శిక్ష పడితే గానీ మిగతా వారికి అది మేల్కొలుపుగా ఉంటుంది. ఏదైనా మహిళలపై ఏదన్నా అఘాయిత్యం చేయాలనుకుంటే వణుకు పుట్టే విధంగా ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానికులు అయితే కోరుతున్నారు. ఇటువంటి యాభై సంవత్సరాల వ్యక్తి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి ఏదైతే ఆ బాలిక ఉందో అసలు వరుసగా చూసుకుంటే గనక ఆమె ఏ చెల్లో లేకపోతే ఏ కూతురుతో సమానంగా భావించాలి. కానీ ఇట్లాంటి మానవ మృగాలైతే తెగబడుతూ కూడా మహిళల పైన చేస్తున్నటువంటి ఈ అఘాయిత్యాలకైతే స్థానిక జనమే కాదు, యావత్ ఏపీ కూడా చాలా మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి అంటూ కూడా పెదవి విరుస్తున్నారు. ఈ మహిళలపై అఘాయిత్యాలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని ఏదైతే అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి ప్రయత్నించినటువంటి ఏవైతే ఈ సంఘటనలు ఉంటాయో, ఏవైతే ఆ పాల్పడినటువంటి వ్యక్తులకి కఠినమైనటువంటి శిక్షలు విధిస్తే గానీ ఇంకొకరు ఇట్లాంటి పరిస్థితులకి చోటు చేసుకోంటూ కూడా తెలుస్తా ఉంది. సో
ఆ స్ట్రీట్లోనే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ ఉంది. అక్కడికనేసి వెళ్తున్నాం మా ఇద్దరం. అక్కడికి వెళ్ళేసరికి ఏమో చిన్న అరుపులు అనిపిస్తున్నాయి, ఊ అన్నట్టుగా. తలుపు కూడా కొంచెం వేసినట్టు ఉంది. అది లోపలికి వెళ్ళి మామూలుగా జస్ట్ గేట్ ఇలా తీసేసరికి ఆడు ఉన్నాడు లోపల, చేతులు ఇలా నులిపేసి నోరు మూసేసి, ఒరే ఏం చేస్తున్నావురా నీకు తల్లి లాంటిదే చే పిల్ల లాంటిదే అనేసరికి నా కొడక బయటకు వస్తావు రావు అనేసరికి బయటకు వచ్చేసాడు ఆడు.
ఏం పేరు అతని పేరు?
అతని పేరు రాము, దిబ్బ రాము.
తెలుస్తా ఉంది. సో ఈ రోజు ఈ సంఘటన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాని కలకలం రేపిందనే చెప్పుకోవచ్చు. So signing off Rowthula T V.